తులారాశి వారికి ఇరవై, ఇరవై ఒకటి, ఇరవై రెండు తేదీల్లో జరగబోయేది తెలిస్తే ఖచ్చితంగా ఆశ్చర్యపోతారు. అలానే కాకుండా అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. నాలుగు వైపుల నుంచి డబ్బు ఆకర్షిస్తుంది. అద్భుతమైన ఫలితాలతో మీ జీవితం మారిపోతుంది. మీరు పట్టిందల్లా బంగారం అవుతుంది అని మనం చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటేనండి, మీకు ఈ మూడు రోజులు కూడా ఏ ఎలా ఉండబోతుంది, ఏం జరగబోతుంది, అలానే కాకుండా ఎలాంటి పరిహారం చేసుకుంటే ఇంకా మీకు మంచి ఫలితాలు వస్తాయో తెలుసుకునే ముందు ఒక చిన్న రిక్వెస్ట్ అండి. వీడియోని పూర్తిగా చూడండి, నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. నార్మల్గా తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే తులారాశి వ్యక్తులండి చాలా మంచి మనసును కలిగి ఉంటారు. వీరేంటంటే కనుక చాలా ధైర్యవంతులండి. అంటే ఎక్కడ కూడా అధైర్యపడిపోరనమాట, ధైర్యంగా ఉంటూ ఉంటారు. ప్రతిదీ కూడా ధైర్యంగా ముందుకు వేస్తూ ఉంటారు అడుగు. అలానే కాకుండా ఏంటంటే కనుక తులారాశి వారికండి బరువు బాధ్యతలు అధికంగా ఉంటాయి. అంటే కుటుంబ బాధ్యతలన్నీ కూడా వీరి మీదే అంటే ఉంటూ ఉంటాయి. చాలా వరకు కూడా ఏంటంటే కుటుంబాన్ని ఒక రకంగా చెప్పాలంటే ఈ తులారాశి వారు అంటే పోషిస్తూ ఉంటారు. చిన్న వయసులోనే వీరు బరువు బాధ్యతలను అంటే వీరి మీద వేసేసుకొని కుటుంబాన్ని నడిపిస్తూ ఉంటారు. కానీ వీరికి మంచి పేరు ప్రతిష్టత ఉంటూ ఉంటుందండి. సంఘంలో మంచి గౌరవం ఉంటుంది, మంచి గుర్తింపు ఉంటుంది. హెల్పింగ్ నేచర్ వ్యక్తులు అనమాట. ఎవరికి కూడా ఏ హాని కలిగించరు. నలుగురికి సహాయం చేస్తూ ఉంటారు. నలుగురితో మంచి ప్రశంసలు అందుకుంటూ ఉంటారు. అంటే చూడడానికి చాలా సైలెంట్గా ఉంటారు, కానీ అలా అంటే కనిపించరండి. చాలా వరకు కూడా ధైర్యవంతులండి. అంటే ఒక మాట అనాలంటే మనం ఆలోచిస్తాం, కానీ ఏదైనా తప్పు లేకపోతే వీరిని ఎవరైనా వేలెత్తి చూపిస్తే ఆ వ్యక్తిని ఎడాపిడా వాయించి వదిలేస్తారని చెప్పొచ్చు. అలానే కాకుండా ఏంటంటే కనుక వీరండి చాలా వరకు కూడా అంటే ఒక వ్యక్తిని మన శత్రువే ఉన్నాడు అనుకోండి, అతన్ని ఎలా దెబ్బ కొట్టాలి, అలానే కాకుండా అతన్ని ఎలా అనగదొక్కాలి అనేది వీరికి బాగా తెలుసుంటుందన్నమాట. చాలా వరకు కూడా అండి ఎక్కడ అంటే తగ్గాలి, ఎక్కడ నెగ్గాలి అనేది తులారాశి వారికి బాగా తెలిసి ఉంటుందన్నమాట. అలానే కాకుండా తులారాశి పరంగా మనం చూసుకున్నట్టయితే వీరి గుణగణాలు చక్కగా ఉంటాయి. అలానే చాలా అద్భుతమైన ఫలితాలు కూడా రాబోతున్నాయి. కానీ వీరికి ఏంటంటే కనుక చాలా టెన్షన్స్ ఉంటూ ఉంటాయండి. పనులు ఎంత చేసినా కానీ ఒడవనే ఒడవవు, పనులు ఉంటూనే ఉంటాయి. ఒక పని తీరగానే ఇంకొక పని, ఇలా పనుల్లో బిజీ అయిపోతారు. అలానే కాకుండా ఏంటంటే కనుక సమస్యలు కూడా అప్పుడప్పుడు వీరిని ఇబ్బంది పెడుతూ ఉంటాయి. అంటే ఇబ్బంది పెడుతూ ఉంటాయి సమస్యలు కొన్ని అయినప్పటికీ కూడా సమస్యలు సకాలంలోనే అంటే ముగింపు అంటే పలికించుకుంటారని చెప్పొచ్చు. ఎప్పుడు చూసినా ఏదో ఒక రకంగా సమస్య ఏంటంటే కనుక కొంచెం అనారోగ్యాన్ని తీసుకుని ఇబ్బంది పడతారండి. ఇబ్బంది అంటే ఏంటంటే ఎక్కువగా పనిచేసి ప్రెషర్ పెరిగి ఏంటంటే కొంచెం చెప్పాలంటే కనుక వీక్నెస్, అలానే కాకుండా కొంచెం నరాహ నరాల బలహీనత ఇలాంటివి ఉంటూ ఉంటాయన్నమాట. ఎంత తిన్నా కానీ ఆకలి అనిపించటం, అలానే కాకుండా సరిగ్గా నిద్ర పట్టకపోవటం, ఇలాంటి సమస్యలతో ఈ తులారాశి వారు కొంచెం బాధపడుతూ ఉంటారు. కాబట్టి గుర్తుపెట్టుకోండి, ఇష్టదైవాన్ని ఆరాధించండి. వీలుంటే ఏంటంటే కనుక ఆవుకు ఆహారం పెట్టండి. ఆవుకు మీరండి తులారాశి వారు ముఖ్యంగా అంటే ఆవులో సమస్త దేవతలు కొలువై ఉంటారు. ఆవుని పూజించటం వల్ల, ఆవుని ఆరాధించటం వల్ల, అలానే కాకుండా మీరు తులారాశి వాళ్ళు ముఖ్యంగా ఆవు యొక్క వెనికి భాగంలో తాకటం వల్ల అయితే అద్భుతమైన ఫలితాలు ఉంటాయని చెప్పొచ్చు. వెనికి భాగం అంటే కనుక మనమండి తోక దగ్గర తాకటం వల్ల అయితే మంచి రిజల్ట్ ఉంటుందన్నమాట. అలానే ఏంటంటే కనుక ఆవుకు నమస్కారం చేసుకున్న మీ యొక్క స్థితిగత అంటే రీత్య ప్రకారం కావచ్చు, గ్రహ అంటే మార్పుల వల్ల, అలానే కాకుండా కొన్ని చిన్న చిన్న ఇబ్బందులు వస్తూ ఉంటాయి కదండి. అసలు మీరు ఊహించని ఇబ్బందులు మిమ్మల్ని కొన్నిసార్లు ఇబ్బంది పెట్టి బాధ పెడుతూ ఉంటాయి కదా. అలాంటప్పుడు ఏంటంటే కనుక ఆవుకండి బెల్లంతో కూడిన ఆహారం ఏదైనా పర్వాలేదండి పెట్టండి. అంటే బెల్లం అంటే కనుక నార్మల్గా గుర్తుపెట్టుకోండి, బెల్లం బియ్య పిండి కలిపి పెట్టొచ్చు, బెల్లం శనగలు కలిపి పెట్టుకోవచ్చు. బెల్లం బియ్య పిండితో పాటు ఏంటంటే గోధుమ పిండిని కూడా కలిపి మనం పెట్టొచ్చు. పెట్టేటప్పుడు ఏంటంటే కనుక మాకుండే ఇబ్బందులన్నీ కూడా పోవాలి, మాకు మంచి జరగాలి, సమస్యల నుంచి మాకు విముక్తి కలగాలి. అలానే కాకుండా ఏంటంటే కనుక మేము అనుకున్న పనులు అనుకున్న సమయానికి జరగాలి అనేసి పెట్టుకుంటే మాత్రం మీకు మంచి ఫలితం ఉంటుందన్నమాట. అలానే ఇంకొకటి ఏంటంటే మీరు ఇది ప్రతిరోజు ఏం పెట్టకండి, కనీసం పదిహేను రోజులకు ఒకసారైనా సరే ఇలా ఆవుని పూజించడం ఆరాధించడం చేసుకోండి, మీ సుడి తిరుగుతుందన్నమాట. లేదంటే నార్మల్గా ఇంటికి ఆవు వచ్చినప్పుడు మన పల్లెల్లో అయితే మనకు ఇళ్ళ దగ్గరికి ఆవులు వస్తాయి కాబట్టి వచ్చినప్పుడు నీళ్ళైనా సరే పెట్టి పంపించండి. లేదంటే కనుక బియ్యం కావచ్చు, ఏదైనా సరే మన ఇంట్లో ఉండేవి టమాటాలు, వంకాయలు, తోటకూర ఇలా ఏది ఉంటే అది పెట్టి పంపించవచ్చు. అలా కూడా ఫలితం ఉంటుంది. కానీ మీ యొక్క జీవితంలో మీరు అంటే కొంచెం ఎదగాలి లైఫ్లో, అంటే కొన్ని సమస్యలకు పులి స్టాప్ పడాలంటే కనుక ఖచ్చితంగా అండి బెల్లంతో కూడిన ఆహారం అయితే పెట్టి చూడండి, మీరే ఫలితాన్ని చూసి ఆశ్చర్యపోతారనమాట. మీకైతే అంటే బాగుంటుందండి. చిన్న చిన్న అనారోగ్య సమస్యల నుంచి విముక్తి కలిగించుకోవటానికి, కొంచెం లాభ అంటే లాభం కలిగేలాగా చేసుకోవటానికి కూడా ఆవుకు ఆహారం పెట్టడం వల్ల మీకు ఉపయోగం ఉంటుందన్నమాట. ఇంకా ఆ తర్వాత మనము ఇంకా వీడియోలోకి వస్తే ఇరవైవ తేదీ ఇరవయవ తేదీని ఏంటంటే కనుక కొంచెం సాడ్గా ఉంటారండి. ఎలా సాడ్గా ఉంటారంటే కనుక గుర్తుపెట్టుకోండి, తెలియని ఒక బాధ అనమాట. అంటే ఒక వ్యక్తి మన నుంచి దూరం అయిపోతున్నాడే అన్న ఒక ఫీలింగ్లో ఉంటారు. మీకు కావలసిన వాళ్ళే మీ బంధువులు ఏంటంటే కనుక కొంచెం దూర ప్రయాణాలకు వెళ్ళిపోవటం, విదేశాలకు వెళ్ళిపోవటం, మీకు క్లోజ్గా ఉండేవాళ్ళు మీ నుంచి కొంచెం దూరం అయిపోవటం, అయినప్పటికీ కూడా మీరు మాట్లాడుకుంటూ ఉంటారు. కానీ ఆ వ్యక్తితో ఇన్నాళ్ళు మేము క్లోజ్గా ఉన్నాం కదా, ఆ వ్యక్తి మాకు దూరం అయిపోయాడు కదా అని అదొక బాధ అనేది ఉంటుందన్నమాట. మిగతా అదంతా కూడా బాగానే ఉంటుందండి. ఉదయం నుంచి సాయంత్రం వరకు యాక్టివ్గా ఉంటారు, పనులు చేస్తారు. ఇది ఒక్కటి లోలోనే ఏంటంటే కనుక బాధ కలుగుతుందన్నమాట, కొంచెం ఇబ్బంది కలుగుతుందని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత ఉదయం నుంచి సాయంత్రం వరకు కూడా పనులు చేస్తూ ఉంటారు. ఎంత బాధ మనసులో ఉన్నా బయటికి కనిపించకుండా పనులు చేయటం, అంటే ప్రయాణాలు చేయటం, అలానే కాకుండా ఏంటంటే అమ్మ నాన్నను జాగ్రత్తగా చూసుకోవటం, వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది లేకుండా చూడటం, అమ్మ నాన్నకు అనారోగ్యం ఉంటే వాటిని అంటే ఇలా వైద్యుల దగ్గరికి తీసుకెళ్ళటం, పిల్లల పరంగా కూడా కొంచెం కేర్గా చూసుకోవటం, ఇవన్నీ కూడా మీరు చూస్తూ ఉంటారు. అలానే మీకు ఏంటంటే కనుక నండి ఇక్కడ భార్యాభర్తల పరంగా బాగుంటుంది, ప్రేమికుల పరంగా బాగుంటుంది, విద్యార్థుల పరంగా బాగుంటుంది, వృత్తి ఉద్యోగాలలో కూడా మంచి పురోగతి ఉంటుంది, లాభం కలుగుతుంది. అలానే కాకుండా ధనం వస్తుంది, అదృష్టం పడుతుందండి. ముఖ్యంగా మీకు ఈ మూడు రోజుల్లో ఏంటంటే కనుక తెలియకుండా మిమ్మల్ని అదృష్టం వరించే అవకాశం అయితే ఉంటుంది. అది ఒక వస్తువు రూపంలో కావచ్చు, వాహన రూపంలో కావచ్చు, డబ్బు రూపంలో కూడా కావచ్చు అండి. మిమ్మల్ని అదృష్టం వెతుక్కుంటూ వచ్చే అవకాశం అయితే ఉంటుంది, అదృష్టం పడుతుంది. అలానే కాకుండా ఏంటంటే కనుక ఒక స్త్రీ కారణంగా మీ దగ్గరికి ధనం వచ్చే అవకాశం కూడా ఉంటుంది. స్త్రీ అంటే ఇక్కడ మన యొక్క భార్య కావచ్చు, అమ్మ కావచ్చు, చెల్లి, అక్క ఎవరైనా కావచ్చు అండి. మనకు తెలిసిన వ్యక్తి వల్లనే ఏంటంటే కనుక స్త్రీల వల్ల ధనలాభం కూడా కలిగే అవకాశం అయితే ఉంటుందని మనం చెప్పుకోదగ్గ విషయం అనమాట. ఇక ఈ రోజు ఇరవైవ తేదీ మీకు అనుకూలత ఉంటుంది, బాగానే ఉంటుంది. కొంచెం బాధ ఉన్నప్పటికీ కూడా అంతా కూడా మీకు ఏంటంటే కనుక ఈరోజు సాఫీగా సాగిపోతుంది. కాకపోతే ఏంటంటే కనుక పనులు కంప్లీట్ చేయలేకపోతారు, కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది, కొంచెం వీక్నెస్ ప్రాబ్లం అనేది ఉంటూ ఉంటుందండి. అదొకటి చూసుకోండి, మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుందన్నమాట. ఇక ఆ తర్వాత ఇరవై ఒకటవ తేదీ ఇరవై ఒకటవ తేదీ ఏంటంటే కనుక ఉదయం నుంచి పన్నెండు గంటల వరకు కూడా అండి కొంచెం ఏంటంటే కనుక బాగానే ఉంటారు, అంత డల్లుగా ఉండరు, అంత యాక్టివ్గా ఉంటారు అనమాట. మధ్య రకంగా ఉంటారు, పనులన్నీ కూడా మొదలు పెడతారు, పనులన్నీ కూడా చేద్దామనుకుంటారు. కానీ చెయ్యక అంటే చేయకుండా కొంచెం అంటే లేట్గా పనులు చేస్తూ ఉంటారు, లేజీగా ఉంటూ ఉంటారని ఒక రకంగా చెప్పొచ్చు. అంటే రోజు చేసే పనే కదా ఏం చేస్తామన్నట్టుగా ఉంటూ ఉంటారు. మిగతా అదంతా కూడా ఈరోజు బాగానే ఉంటుంది, బాగా కలిసి వస్తుంది. అలానే ఏంటంటే కనుక ఇరుగు పొరుగు వారితో చిన్న చిన్న విభేదాలు వచ్చే అవకాశం ఉంటుంది, అదొకటి చూసుకోండి. ఇక్కడ ఇరుగు పొరుగు వారితో పాటు అన్నదమ్ముల పరంగా కూడా కొంచెం చిన్న చిన్న విభేదాలు వస్తాయండి. అనని మాటలు అన్నారని, అలానే కాకుండా ఏంటంటే కనుక సూటిపోటి మాటల వల్ల కొంచెం మనసు అంటే నొప్పించే పనులు కావచ్చు, కొంచెం మాటలు అంటే మనసు నొప్పించే మాటలు కావచ్చు, కొంచెం బాధాకరంగా ఉంటుంది, అదొకటి చూసుకోండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉంటుంది, ఎక్కడ కూడా ఏ ఇబ్బంది అయితే కనిపించడం లేదు. ఇది ఒక్కటి ఉందన్నమాట సమస్య. కానీ తులారాశి వారండి ఎవరైనా అంటే వీళ్ళని తప్పు లేకుండా ఎవరైనా ఏమన్నా అంటే మాత్రం వాళ్ళని వీళ్ళు మళ్ళీ వేలెత్తి చూపిస్తూ ఉంటారనమాట. ఒక్క మాట కూడా వీరు పడరండి. ఏదైనా ఒక మాట అన్నామనుకోండి తిరిగి దాన్ని అంటే వాళ్ళకి ఏంటంటే కనుక అదే మళ్ళీ మళ్ళీ తిరిగి వాళ్ళకి మళ్ళీ వినిపిస్తూ ఉంటారనమాట. మా తప్పే లేనే లేదు, మమ్మల్ని ఇలా అంటారా అన్నట్టుగా వీరు కొంచెం కోపం తెచ్చుకుంటూ ఉంటారు. అలానే కాకుండా ఏంటంటే చాలా నెమ్మదస్తులండి, అంటే మంచి మనసు కలిగి ఉంటారనమాట. వెన్నలాగా వీరి మనసు కరిగిపోతూ ఉంటుంది, మంచి ఫలితాలను చూడగలుగుతారు. ఈ రోజు కొంచెం ప్రయాణాలు చేసేటప్పుడు జాగ్రత్త వహించండి. ఇరవై ఒకటవ తేదీ మిగతాదంతా కూడా బాగానే ఉంటుంది. అలానే కాకుండా మీరేంటంటే కనుక వ్యాపారాల పరంగా బాగా కలిసి వస్తుందండి, లాభదాయకంగా ఉంటుంది. ఉద్యోగాలు వృత్తుల పరంగా బాగుంటుంది, రియల్ ఎస్టేట్ రంగాల వరకు కూడా బాగానే ఉంటుంది. మీకేంటంటే ఇక్కడ కోర్టు కేసుల పరంగా కూడా అంటే ఫిఫ్టీ ఫిఫ్టీ ఛాన్సెస్ ఉన్నాయి. లాభదాయకంగా లేదు, అలానే నష్టం కూడా లేదు. అలానే మీకు రావాల్సిన అమౌంట్ కూడా బ్యాలెన్స్ ఎవరైనా ఇవ్వాల్సిన డబ్బు కావచ్చు, ఎవరైనా మీ నుంచి తీసుకోవాల్సిన డబ్బు కావచ్చు, తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మీరు కూడా డబ్బు అప్పించే అంటే అవకాశం కూడా ఉంటుందని ఒక రకంగా చెప్పొచ్చు. ఓవరాల్గా చూసుకుంటే బాగానే ఉంటుంది. ఉదయం లేచినప్పటి నుంచి పన్నెండు గంటల వరకు కొంచెం స్లోగా నడుస్తుంది, అంటే మీ సమయం కావచ్చు, మీ యొక్క టైమింగ్ కావచ్చు, మిగతాదంతా కూడా ఇంకా పర్ఫెక్ట్గా ఉంటుంది, బాగుంటుంది. ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. భార్యాభర్తల పరంగా, ప్రేమికుల పరంగా, విద్యార్థుల పరంగా బాగుంటుంది. అందరి రంగాల పరంగా బాగుంటుంది. చిన్న చిన్న సమస్యలు అయితే ఉన్నాయండి. అంటే కొంచెం ఏంటంటే కనుక తెలియకుండా ఒక బాధ, ఒక ఇబ్బంది కలిగే అవకాశం అయితే ఉంటుంది. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్. ఇలానే అందరికి ఉంటుందని కాదు, ఇలానే అందరికీ జరుగుతుందని కాదు, ఒక్కొక్కరికి ఒక్కొక్క గ్రహరీత్యా ఇలా ఉంటుందన్నమాట. ఇలా జరిగే అవకాశాలు అయితే ఉంటాయని చెప్పొచ్చు. ఇక ఆ తర్వాత మనం చూసుకున్నట్టయితే ఇరవై రెండవ తేదీ అంటే ఇరవై రెండవ తేదీ గుర్తు పెట్టుకున్నట్టయితే మీకేంటంటే కనుకనండి ఉదయం మీరు లేచినప్పటి నుంచి మొదలుకొని రెండు గంటల వరకు కూడా అండి ఎంత బిజీగా ఉంటారంటే కనుక పనుల్లో మునిగి తేలుతూ ఉంటారని చెప్పొచ్చు. అంటే పెండింగ్లో ఉన్న పనులన్నీ కూడా కంప్లీట్ చేయాలనుకుంటారు, కానీ చేయలేకపోతారు. సకాలంలో పనులు పూర్తి చేసే అవకాశం ఉండనే ఉండదండి. అంటే మీరు చేయలేకపోతారు, కానీ ఇతరుల సహాయ సహకారాలు తీసుకుని ఆ పనులు కంప్లీట్ చేసే అవకాశం అయితే ఉంటుంది. అమ్మ నాన్న పరంగా ఉండే అనారోగ్యం కొంచెం తొలగిపోతుంది. దానివల్ల మీకు కొంచెం సంతోషం అని చెప్పొచ్చు. భార్యాభర్తల పరంగా కూడా మంచి ప్రేమానురాగాలు ఉంటాయి. ఫ్యామిలీ సపోర్ట్ అధికంగా ఉంటుంది. మీరు ఎక్కడైతే పెట్టుబడులు పెట్టాలనుకున్నారో అక్కడ ఖచ్చితంగా పెట్టుబడులు పెడతారు, లాభాన్ని పొందుతారు. అలానే మీకేంటంటే కనుక ఇక్కడండి పూర్వకాల ఆస్తులు కావచ్చు, రావాల్సిన అమౌంట్ కావచ్చు, చేతికి అందే అవకాశం అయితే ఉంటుంది. అలానే ఆ అమౌంట్ వల్ల మీకు కొంచెం అంటే ఆనందంగా ఉంటుంది, చాలా సంతోషంగా ఉండగలుగుతారు. అన్ని రంగాల వారికి బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది, లాభదాయకంగా ఉంటుంది. ప్రతిదీ కూడా మీకు అనుకూలంగా ఉంటుంది. పనులు బాగా ఫాస్ట్గా చేస్తారు. పనులన్నీ కూడా ఎలాగైనా సరే కంప్లీట్ చేయాలనుకుంటారు. అలానే పనులు చేసే దగ్గర మంచి గుర్తింపు లభిస్తుంది. దానికి తోడు ఇంకొకటి ఏంటంటే కనుక ఆ సమయానికి ఆహారం తీసుకోక పోవటం వల్ల కొంచెం అనారోగ్యం వచ్చే అవకాశం అయితే ఇక్కడ కనిపిస్తుంది. అదొకటి చూసుకోండి. మిగతాదంతా కూడా పర్ఫెక్ట్గా ఉండబోతుంది. అన్ని రంగాల వారికి బాగుంటుంది, విద్యార్థులకు బాగుంటుంది, వృత్తి ఉద్యోగాలు చేసే వాళ్ళకు బాగుంటుంది, ప్రేమికులకు బాగుంటుంది, భార్యాభర్తల పరంగా బాగుంటుంది. కానీ తులారాశి వారికి ఉండే పిల్లల పరంగా ఏంటంటే కనుక సీజనల్గా ఏంటంటే కనుక చిన్న చిన్న వ్యాధులు వచ్చే అవకాశం అయితే ఉంటుంది. అంటే ఒక రకంగా చెప్పాలంటే కనుక చిన్న చిన్న అనారోగ్య సమస్యలు, వాటి వల్ల ఏం పెద్దగా ఇబ్బంది ఉండదు. అదొకటి చూసుకోండి. మిగతా అదంతా కూడా పర్ఫెక్ట్ అండి, ఇంకా తిరుగుండదని చెప్పొచ్చండి మీకు.